ప్రపంచవ్యాప్త ఉద్యోగులు 67 కోట్ల 30 లక్షల మంది. ప్రస్తుతం 2023లో ప్రపంచవ్యాప్త ఉద్యోగులు 67 కోట్ల 30 లక్షల మంది అనమాట. 2027 కల్లా 6 కోట్ల 90 లక్షల ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నారు 2027 కల్లా. కానీ ప్రస్తుతం ఉన్న ఉద్యోగాల్లో ఒక 8.3 కోట్లు ఉండవన్నమాట. దీన్ని బట్టి ఇంకో 1.4 కోట్ల ఉద్యోగాలు మాయమవుతాయని అంటే 2027 కల్లా అనుకుంటున్నారు. ప్రస్తుతం 67 కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి. భవిష్యత్తులో 8 కోట్ల ఉద్యోగాలు వస్తాయన్నమాట. కానీ అంటే ప్రస్తుతం 67 కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి. భవిష్యత్తులో 7 కోట్ల ఉద్యోగాలు వస్తాయి. అలాగే 8.3 కోట్ల ఉద్యోగాలు మాయమైపోతాయి అన్నమాట. అంటే ఈ టెక్నాలజీకి సైబర్ డిమాండు, కొన్ని కొన్ని టెక్నాలజీకి డిమాండ్ ఉన్నాయి, కొన్ని కొన్ని వాటికి లేవు కదా. డిమాండ్ లేని ఉద్యోగాలు తగ్గిపోతుంటాయి అన్నమాట. ఆ విధంగా చూస్తే భవిష్యత్తులోని 1.4 కోట్ల ఉద్యోగాలు మాయమైపోతాయని అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోని IDF ఏర్పడడం వల్ల భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలంటే IDF ఏర్పాటే ముఖ్యం. ఇప్పుడు ఆటోమేషన్ కారణంగా బ్యాంక్ టెల్లర్స్, క్యాషియర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు వంటి ఉద్యోగాలు తగ్గిపోతాయి అన్నమాట. ఏ మెషినింగ్ స్పెషలిస్టులు, సైబర్ సెక్యూరిటీ నిపుణులకి డిమాండ్ విపరీతంగా పెరుగుతుందన్నమాట. ఇలాంటివి ఉంటాయి కదా. అందుకనే ఉద్యోగ కల్పన జరుగుతుంది, ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి కూడా అన్నమాట. మెషిన్ లెర్నింగు, AI, data అనలిస్టులు, సైంటిస్టులకు డిమాండ్ ఉంటుంది. కొత్త రకాల ఉద్యోగాలు కూడా ఈ విధంగా ఏర్పడుతున్నాయి డిజిటల్ యాక్సెస్ విద్యుత్ విస్తృతం కావడంతో. అలాగే కొత్త ఉద్యోగాలు 7 కోట్లు వచ్చినా 8.5 కోట్ల ఉద్యోగాలు పోతాయన్నమాట. అందుకని టోటల్గా 1.5 కోట్ల ఉద్యోగాలు మాయమవుతాయని వరల్డ్ ఎకనామిక్ ఫోరం హెచ్చరించింది అనమాట. ప్రపంచ జాబ్ మార్కెట్లో 20% వరకు మార్పు జరుగుతుందని, కొత్త ఉద్యోగాల కల్పన ఈ విధంగా ఉండి అలా ఉంటుందని హెచ్చరిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.